భక్తులందరూ హరే కృష్ణ. శ్రీ హరినామామృతం ఈరోజు మూడో భాగం చెప్పుకుంటాం. హరినామ అమృతం. నిజానికి నిజమైన అమృతం హరినామం. ఆ రోజుల్లో సముద్ర మంథనం చేసి అమృతాన్ని తీశారు దేవతలు, రాక్షసులు. నిజానికి ఆ అమృతాన్ని సేవించి కూడా దేవతలు కాలం అంటే భయపడిపోతారు. ఆ యొక్క కాలం అంటే అందరికీ భయం. కాలోస్మి, భగవద్గీతలో కృష్ణుడు అంటున్నాడు, నేనే కాలాన్ని, కాలం రూపంలో అందరినీ హరిస్తాను. కనుక దేవతలు కూడా అమృతాన్ని సేవించిన తర్వాత కూడా కాలానికి భయపడతారు. కానీ ఈ అమృతం, ఈ హరినామం అనే అమృతం, ఈ అమృతాన్ని సేవిస్తే కాలానికి భయపడక్కర్లేదు. ఇక నిజానికి అమృతం అంటే ఏ అమృతాన్ని సేవిస్తే కాలానికి భయపడక్కర్లేదు, మృత్యువుకు భయపడక్కర్లేదు, జన్మ మృత్యు జర వ్యాధి అనే సంసార చక్రానికి భయపడక్కర్లేదు. క్షీణే పుణ్యమర్త్యలోకం విశంతి, దేవతలు సైతం వారి యొక్క పుణ్యం క్షయం అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ మర్త్యలోకంలో జన్మిస్తారు. ఆ అమృతం సేవించిన తర్వాత కూడా కాలానికి భయపడి వారి యొక్క పుణ్యం క్షయం అయ్యి ఈ మర్త్యలోకంలో జన్మిస్తారు. కానీ ఎవరైతే భాగ్యవంతులు హరినామం అనే అమృతాన్ని సేవిస్తారో మళ్ళీ తిరిగి ఈ భౌతిక జగత్తుకు రావాల్సిన అవసరం లేదు. యద్గత్వా నా నివర్తంతే తద్ధామ పరమం మమ. ఒకసారి నా లోకానికి వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి ఈ దుఃఖాలయానికి రావాల్సిన అవసరం లేదు అని కృష్ణుడు భగవద్గీతలో అంటున్నారు. కనుక ఈరోజు భవిష్యత్తోత్తర పురాణంలో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకుంటాం. ప్రతిరోజు ఒక్కొక్క శాస్త్రం నుండి భగవాన్ నామం యొక్క మహిమ గురించి చెప్పుకుంటున్నా. ఈరోజు భవిష్యోత్తర పురాణంలో ఒక చిన్న ఎగ్జాంపుల్. ప్రాతర్ నిశితత సంధ్య మధ్యాహ్న విష్ణుస్మరణ శ్రీమద్ రామం సమాప్నోతి సద్య పాపక్షయో నరః. ఎవరైతే త్రిసంధ్య అంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఈ మూడు సంధ్యలలో, అంటే తెల్లవారుజామున రాత్రి వెళ్ళిపోతుంది, పగలు వస్తుంది, అదొక సంధ్య. మధ్యాహ్నం ఒక సంధ్య, అలాగే పగలు వెళ్ళిపోతుంది, రాత్రి వచ్చేస్తుంది, పొద్దుగూకుతుంది, ఆ సమయంలో ఒక సంధ్య. ఇలా త్రిసంధ్య, మూడు సంధ్యల్లో భగవన్ నామాన్ని ఎవరైతే స్మరిస్తారో వారు యొక్క పాపాలు క్షయమైపోతాయి, భగవంతుని ధామానికి చేరుతారు శాశ్వతంగా అని భవిష్యోత్తర పురాణంలో చెప్పబడింది.
చూడండి, భగవన్ నామాన్ని ఇంతగా అభ్యాసం చేయాలి, ఇంతగా అభ్యాసం చేయాలి, ఒక వ్యసనం అయిపోవాలి. చూడండి, ఈ రోజుల్లో మందు కొట్టడం, బీడీ సిగరెట్టు ఇవన్నీ వ్యసనాలు. ఒక్కోసారి మనం అంటూ ఉంటాం, అరే రే ఈ మందు కొట్టడం మానేసేయండి మీరు అని. వాళ్ళు ఏమంటారు, ఇంతగా అలవాటు అయిపోయింది ఇంకా నేను మానలేను అంటే అది ఒక వ్యసనం అయిపోయింది. ఈ రోజుల్లో చూడండి, మొబైల్ ఒక వ్యసనం అయిపోయింది. మొబైల్ చేతిలో పట్టుకోకుండా ఏ పని చేయడం లేదు. దారిలో వెళ్ళేటప్పుడు కూడా మొబైల్ చేతిలో పట్టుకుంటారు. ప్రతిసారి తినేటప్పుడు కూడా మొబైల్ చూస్తూ తింటుంటారు. అంతెందుకండి, బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు కూడా మొబైల్ తీసుకెళ్ళిపోతున్నారు ఈ రోజుల్లో. అంటే ఒక అలవాటు అయిపోయింది, ఒక వ్యసనం అయిపోయింది. ఏ పని వాటలేదు, పిచ్చా పట్టి. అంటే అసలు అవసరం లేకపోయినా కూడా మొబైల్ ఓపెన్ చేసేసి ఎలాగో నెల నెలకి ఇంటర్నెట్ డబ్బులు పే చేస్తున్నారు. అరే రే 1 GB ఇంకా ఇంటర్నెట్ ఉంది, సరే ఏదో ఒకటి చూద్దాంలే అని చెప్పి ఓపెన్ చేసేసి ఏదో ఒకటి చూస్తుంటారు, చెత్తా చెదారం. ఏదో ఒకటి అంటే ఏంటి, 99% మొబైల్లో ఉండేది చెత్తా చెదారం. కేవలం 1%. ఆ 1% ఏంటి, ఒకవేళ భగవంతుని భక్తులైతే 99% కూడా మీరు భగవంతునికి సంబంధించిన వీడియోస్ కానీ ఉపన్యాసాలు కానీ వినవచ్చు. అలా కాకుండా దురుపయోగం చేసుకోవాలంటే 99% దురుపయోగమే మొబైల్లో. కేవలం 1% అదేంటి, కేవలం ఎవరితోటైనా మాట్లాడాలి, లేకపోతే ఏదైనా ఫోన్ వస్తుంది అంతే, అంతకు మించి ఏం లేదు. ఎవరికైనా ఈ రోజుల్లో బ్యాంక్ లింక్ ఉంది కాబట్టి పే చేయడం, లేకపోతే డబ్బు రిసీవ్ చేసుకోవటం, మొబైల్ అయిపోతుంది. ఎందుకంటే ఇంకేం ప్రయోజనం లేదు. కనుక మొబైల్ ఏ విధంగా అయితే వ్యసనం అయిపోయింది, మొబైల్ లేకుండా ఏ పని కావడం లేదు, అలా భగవన్ నామం ఒక వ్యసనంగా చేసుకోండి. మీరు ప్రాతకాలం లేయండి, లేస్తూనే కృష్ణారామ అంటూ లేయండి. చూడండి ఎలా వ్యసనం చేసుకోవాలో చెప్తున్నాం. ఎవరు కనిపించినా వారికి హరే కృష్ణ అని చెప్పండి. చిన్నపిల్లవాడు కానీ పెద్దవాడు కానీ ఎవరు కనిపించినా కూడా వారికి హరే కృష్ణ అని చెప్పండి. ఏ జీవి కనిపించినా కూడా హరే కృష్ణ అని చెప్పండి. ఏ వస్తువు చూసినా కూడా హరే కృష్ణ అని చెప్పండి. ఇలా మెల్లమెల్లగా అభ్యాసం చేసుకోవాలి, అలవాటు చేసుకోవాలి. మీరు ఎవరితోటైనా ఫోన్లో మాట్లాడేటప్పుడైనా హరే కృష్ణ అని చెప్పండి. మీకు ఏ దృశ్యం కనిపించినా కూడా, మంచి కానీ చెడు కానీ ఏ దృశ్యం కనిపించినా హరే కృష్ణ అలా చేశారేంటి అలా అనమాట. హరే కృష్ణ అంతా బాగా చేశారనమాట. ఈ విధంగా హరే కృష్ణ హరే రామ భగవన్ నామాన్ని ముందుగా పెట్టండి. ఈ విధంగా అలవాటు చేసుకుంటూ అభ్యాసం చేసుకుంటూ ఉంటే చివరికి అంతే నారాయణ స్మృతి ఈ యొక్క మానవ జన్మ సార్థకమవుతుంది. ఎప్పుడైతే మరణ సమయంలో ఈ శరీరం వదిలేటప్పుడు భగవాన్ నామం స్మరణకు వచ్చేసిందంటే ఇక మన యొక్క మానవ జన్మ సార్థకమైనట్లే. మరి ఎలా వస్తుంది మరణ సమయంలో? కఫవాత పిత్తై కంఠావరోధన స్మరణం కుతస్తే. మరి ఆ వృద్ధాప్యంలో భయంకరమైన కఫం వాతం పిత్తం ఈ యొక్క కంఠాన్ని నిరోధిస్తాయి.
మాట్లాడడానికి మాటలు రావు, కనీసం మంచినీళ్ళు కూడా మనకై మనం తాగలేము, ఎవరైనా తాపితే తాగుతాము. అటువంటి పరిస్థితుల్లో భగవన్నామం చేయగలమా ఏంటి? కానీ ఇప్పటి నుంచి అభ్యాసం చేస్తే అటువంటి పరిస్థితులైనా సరే భగవన్నామం చేస్తాము తప్పకుండా. కనుక ఈ విధంగా అలవాటు చేసుకోండి, వ్యసనం చేసుకోండి. భగవన్నామమే వ్యసనం. దగ్గుతున్నా, తుమ్ముతున్నా, ఎక్కడికి వెళ్తున్నా ఈ విధంగా వ్యసనం చేసుకోవాలి. మొట్టమొదటి ప్రాతకాలం లేచిన తర్వాత కనీసం ఈ యొక్క హరే కృష్ణ మహామంత్రం మనం చెప్పుకున్నాం కదా, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇది మహామంత్రము. ఒక 108 పూసలు కలిగిన ఒక మాలను తీసుకోండి. సరే, మీరు ఏ నియమాలు ఆహార నియమాలు పాటించడం లేదంటే వేపమాల అయినా సరే 108 పూసలు కలిగిన వేపమాల అయినా తీసుకోండి. ఆ యొక్క మాలలో కనీసం మీరు ఎంత జపం చేయగలరు జపం చేయండి. కూర్చొని జపం చేయడమే, కౌంటింగ్ చేయడమే, కౌంటింగ్ చేయడమే, కౌంటింగ్ చేయడమే. సరే, మీ దగ్గర మాల లేదు, కనీసం చేతుల్లో అయినా ఇలా కౌంట్ చేసుకుంటూ రోజుకి ఎంత చేస్తారో ఒక డైరీ మెయింటైన్ చేయండి, అందులో రాయండి. ఇలా అభ్యాసం చేసుకోవాలి. ఆ అభ్యాసమే వ్యసనం అయిపోతుంది. ఇక మీకు అనాయాసంగా భగవన్నామం వచ్చేస్తుంది, అనాయాసంగా వచ్చేస్తుంది. మొట్టమొదట అభ్యాసం చేసుకుంటే ఇక ఈసారి మీరు భగవన్నామం చెప్పాలి అని అనుకోకుండానే భగవన్నామం వచ్చేస్తుంది, అలవాటు అభ్యాసం చేసుకుంటే. కనుక ఈ యొక్క మానవ జన్మ సార్థకత, అది కూడా కలియుగంలో భగవన్నామమే ఆధారము. కనుక భగవన్నామాన్ని ఇక్కడ చూడండి, పాపక్షయో నరహ. మీరు ప్రతి క్షణం ప్రతి నిమిషం మీరు తీసుకునే ఆ ఒక్క నామమే మీ యొక్క పాపాలని క్షయం చేస్తుంది. భగవద్ధామానికి చేరడానికి మీకు ఆ నామమే సహాయం చేస్తుంది. అసలు స్వామి మాకేం తెలీదు, మాకు పూజా పద్ధతులు తెలియవు, మాకు మంత్రాలు తెలియవు, మాకు భగవంతుడు అంటే తెలియదు, ఏం తెలియదు. అటువంటి వారైన సైతం భగవన్ నామానికి ఆశ్రయం తీసుకోండి, మీకు అన్నీ భగవన్ నామమే తెలియజేస్తుంది. కనుక తప్పకుండా భగవన్ నామం చేయండి, జపించండి, కీర్తించండి. మరి ఎప్పుడు ఎవరు కనిపించినా కూడా హరే కృష్ణ హరే రామ అని చెప్పేసేయండి, అంతే. వారికి ఇష్టం ఉన్నా లేకపోయినా కూడా హరే కృష్ణ ఎక్కడికి వెళ్తున్నారు చూడండి, ఇలా అలవాటు చేసుకోవాలి. హరే కృష్ణ ఎప్పుడు వస్తున్నారు, ఇలా ఫోన్లో అయినా సరే ఎదురు కనిపించిన హరే కృష్ణ హరే రామ అని ఇలా అలవాటు చేసుకోవాలి. ఈ అలవాటే మీ యొక్క మానవ జీవన్ సార్థకత చేస్తుంది. కనుక తప్పకుండా అలవాటు చేయండి, అలవాటు చేయండి. ఇష్టం ఉన్నా లేకపోయినా జపించండి, బలవంతంగానే జపించండి, కష్టంగానే జపించండి. మీకు నామం చేసేటప్పుడు కష్టంగా ఉంది, అబ్బా ఇంకా చాలా అనిపిస్తుంది, అయినా కూడా కష్టంగానే జపించండి. ఇలా అలవాటు చేసుకోవాలి, అభ్యాసం చేయాలి. ఈ అభ్యాసమే మీకు ఒక రోజుకి వ్యసనం అయిపోతుంది. ఆ యొక్క వ్యసనమే మీ యొక్క మానవ జీవనం సార్థకత చేస్తుంది. కనుక భగవన్నామం చేయండి. హరే కృష్ణ. ధన్యవాదాలు.